అసలు ఈ మెత్తాళ్ళు యా నుంచి చేస్తారు? ఈ సముద్రం అయినా బయట ఉండేటియా?
లేదన్నా ఈ సముద్రపు మెత్తాళ్ళు కాకినాడ నుంచి తెప్పిస్తాం.
ఇప్పుడు సముద్రపు అని అది పనిగా మెన్షన్ చేస్తున్నారంటే నార్మల్ కూడా ఉన్నాయా?
నార్మల్ ఉండవు మెత్తాళ్ళు, నార్మల్ మెత్తాళ్ళు ఉండవు, ఓన్లీ seafood సముద్ర మెత్తాళ్ళు
ఉండవు. సముద్రపు మెత్తాళ్ళు. ఇప్పుడు దాంట్లో ముళ్ళు ఉంటది కదా,
ఉంటది, చిన్నగా ఉంటది, తెలీదు, నమ్మలేవచ్చు.
నమిలేయచ్చు. దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయి అసలు?
చాలా ఏడు రకాలు ఉన్నాయి అన్నారు.
అందులో ఇదిగో అన్నోళ్ళు పాపం నీట్గా వేసి మనకి సర్వ్ చేశారనమాట. అదో అట్టా నిమ్మ దెబ్బ పిండితే దానిలో వచ్చే రసం ఉంటుంది నాయన.
నువ్వు మా నువ్వు మా మా
ఓ నువ్వు మాట నేను తినేది. అబ్బా
ఓ అసలు ముళ్ళు తగలట్లేదు నాకా.
ముళ్ళు లేవు పాలు లేవు నాయన. నువ్వు గబగబ ముందు ప్లేట్ అంతా తిని ఇంకో రొంతుంటే వేయించుకున్నా అన్నాడు.
ఈ చేపల ముళ్ళు లోపల ఎంత చిన్నదంటే చూడా, చూసారా?
దో
ఉన్నట్టే లేదా? ఉన్నట్టే లేదు.
అది లేదు అది భలే ఉడికిపోయింది చేప కూడా, భలే నీట్గా వేసాడు మాస్టర్ కూడా, ఎక్సలెంట్.